హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి బర్గర్, నాన్ వెజ్ బర్గర్ ఒకటి, వెజ్ బర్గర్ ఒకటి, ఫ్రెంచ్ ఫ్రైస్, ఇంకా ఏదైతే ఇదైతే జంక్ ఫుడ్ ఉంది కదా, ఆరోగ్యకరంగా ఉండాలని చెప్పేసి అరటి పండు కూడా పెట్టినాం అనమాట. మనం జంక్ ఫుడ్ తినడానికి బాగా ఆలోచిస్తాము, కాకపోతే ఆరోగ్యాన్ని ఇటు జంక్ ఫుడ్ని మెయింటైన్ చేస్తూ అప్పుడప్పుడు తింటే ఏం కాదు. ఎందుకంటే ఉన్నది ఒకటే జీవితం కదా, అన్ని రుచులు నోటికి రుచి చూపెట్టాలి. నాలుగు ఎప్పుడు అప్పుడప్పుడు ఏదైనా జంక్ ఫుడ్ తినాలనిపిస్తూ ఉంటుంది. అట్లా ఉన్నది ఒకటే జీవితం కాబట్టి అన్ని తినాలనుకుంటాం కాబట్టి అట్లా మెయింటైన్ చేస్తూ ఉండాలి. మెయింటైన్ చేస్తూ ఉంటాం మేము కూడా. అప్పుడప్పుడు ఇది తినబుద్ధి అయినప్పుడు ఇది తింటాం. వీటితో పాటు మొలకెత్తిన గింజలని ఆరోగ్యపరంగా అట్లాంటి అట్లాంటివి తింటూ ఉంటాం అనమాట.
ఈ బర్గరు బర్గర్ ఏమో అమెరికాలలో వాటిల్లో తింటారట. మరి మనకి ఇక్కడైతే డబరొట్టె డబరొట్టె తెలిసి బర్గర్లలో ఇట్లా ఇంతగానం కర్రీ కూర ఈ మైనస్ సాసు ఈ వెజ్ ప్యాటీ నాన్ వెజ్ ప్యాటీలు పెట్టుకొని తినడు తెలియదు. నాకైతే చిన్నప్పటి నుండి అలవాట్లేదు. ఒకసారి నేను డామినోస్ పిజ్జాలో చేస్తుంటే మా ఫ్రెండ్స్ మెక్డొనాల్డ్స్ తీసుకువేయాలి అన్నట్టు తినడానికి. అట్లా నాకు ఫస్ట్ పరిచయం అన్నట్టు ఈ బర్గర్ అనేది. బర్గరు అక్కడ బర్గర్ తినే ముందు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టిళ్ళు. అంటే ఫస్ట్ కొంచెం ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకొచ్చి ఫస్ట్ ఆర్డర్ చేసి వీళ్ళే ఆర్డర్ చేసి ఫస్ట్ ఫ్రెంచ్ ఒక అతను పార్టీ ఇచ్చిండు, మా ఫ్రెండ్కి ప్రమోషన్ వస్తే అతను పార్టీ ఇచ్చిండు మెక్డొనాల్డ్స్లో. అయితే అట్లా పార్టీ ఇస్తే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఫస్ట్ పెట్టిళ్ళు. ఫస్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్న తర్వాత బర్గర్ తీసుకొచ్చి ఇచ్చిళ్ళు. పిజ్జాలు మేము ఎప్పటికీ మా డామినోస్లో తింటాం కదా, అందుకని అక్కడ మేము బర్గర్ తినడం జరిగిందనమాట.
ఓహో, ఫస్ట్ తిన్నప్పుడు ఏమనిపించింది బాబా మరి?
అట్లా ఫస్ట్ నాకు ఫస్ట్ తిన్నప్పుడు ఫస్ట్ బర్గర్ తిన్నప్పుడు పిజ్జా తిన్నప్పుడు కొంచెం మంచి అనిపించలేదు, కానీ బర్గర్ తిన్నప్పుడు ఇక డబ్బు రొట్టే కదా దాని మధ్యలో కూర వేసి ఇత్తాలు అన్నట్టుగా ఫీల్ అయినా.
అనిపించింది.
నేను ఫస్ట్ బర్గర్ తెచ్చుతూనే ఇట్లా తీసి ఇట్లా తీసి కూరని ఇట్లా సుంచుకొని తింటానా, టకరా తింటాను అన్నట్టు ఆకలితో ఉన్నా బాగా టకరా తింటానా.
ఆహా.
అంతలే వాళ్ళు అన్నారు, అరే అది అట్లా కాదురా ఇట్లా పట్టుకొని తినాలి అని చెప్పి, ఇట్లా మొత్తం పట్టుకొని తినాలి అని చెప్పి అన్నారు అనమాట.
నాకు కూడా జొన్న రొట్టె ఏదైనా కర్రీ తెలుసు, కానీ ఇట్లా బర్గర్ అయితే బావ దగ్గర ఖచ్చితంగానే తెలుసు. బాగానే టేస్ట్ చేపిస్తారని ఇప్పటికి చెప్తా ఉంటా కదా. ఈ జంక్ ఫుడ్ అంతా బాగానే అలవాటు చేసిండు. అయితే బాగా ఇష్టము. మరి బర్గర్ తిండి పోటీలో ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. ఓడిపోయిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది. బావ బాగా ఆలోచించుకున్నాడు ఏం పనిష్మెంట్ ఇవ్వాలని, నాకు నేను ఆలోచించుకున్నా. నేనైతే రెడీలు ఉన్నాను అనమాట బాగా పనిష్మెంట్ ఇవ్వాలని. పోయినసారి నన్ను కారు కడిగిచ్చిండు కదా, కారు అంటే నలుగురం కలిసి కారు కడిగితే తొందర తొందర అయిపోవు, ఒక్కదాని కాబట్టి బాగా టైం పట్టింది. అది ఎండలా గడిపించిండు. పనిష్మెంట్ అంటే గట్టినే ఉండాలి కదా. సరే అని ఇక మనసుని మనం చేసుకున్నా. ఈసారి బాగా ఓడిపోతే మంచిగా నాకు లిస్ట్ పెట్టుకున్నా, లిస్ట్లో ఫస్ట్ చెప్తా అన్నట్టు. బాగా నువ్వు నిర్ణయించుకున్నావు పనిష్మెంట్?
నేను నా పనిష్మెంట్ నేను నిర్ణయించుకున్నా. ఫస్ట్ చెప్తే అలా ఉంటలేదు కదా, అయితే చెప్తా నేను.
ఆహా, ఇగో tomato sauce, French fries tomato సాస్లో ముంచుకొని తింటే చాలా టేస్టీ ఉంటుంది. బర్గర్ మీద కూడా పోసుకుంటారా బాబా?
బర్గర్ మీద కూడా పోసుకొని తింటారు, అంటే కెచప్ పోసుకొని తింటారు.
ఆహా, ఎవరి ఇష్టం వాళ్ళది. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఉడవాలి, రెండు బర్గర్లు ఉడవాలి, ఈ అరటి పండు కూడా ఉడవాలి అనమాట. అరటి పండ్లు అయితే ఆనవాయితీగా వస్తా ఉన్నది మన MKTV PALAKARIMPU తిండి పోటీలలో ఆనవాయితీ. అరటి పండ్లు తింటే కొంచెం కడుపుకు హాయిగా అనిపిస్తుంది
హాయిగా అనిపిస్తే తొందరగా అరగడానికి మంచిగా ఉంటుంది అన్నట్టు అట్లా ఉంటుంది.
ఉంటుంది. అదనమాట పనిష్మెంట్ ఏంటిది అనేది తిండి పోటీ తర్వాత చూద్దాము. ఇప్పుడు ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. బావతోని తిండి పోటీలు తిని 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 నాకు కూడా అలవాటు అయిపోయింది. బావ మీద గెలవాలని మరీ ఉత్సాహంగా ఉన్నా. మరి స్టార్ట్ చేసేద్దామా బావా?
స్టార్ట్ చేసేద్దాం.
చీజ్ బాగా వచ్చింది. మరి ఇది నాన్ వెజ్ వెజ్ కానీ ఇప్పుడు ఫస్ట్ నేను తినబోతా అన్నా.
ఓకే, Ready, one two.
Ready టూ.
ఈ ఈగలతో ఒక బాధ ఉన్నది ఘోరంగా,
అవును, మాది పల్లెటూరు కదా, ఈగలు ఎక్కడి నుంచి వస్తాయో తెలుస్తలేదు. ఇప్పటిదాకా పసుపు నీళ్ళు కొట్టినాము, నీళ్ళు ఈగలు పోవాలని చెప్పేసి పసుపు నీళ్ళు చల్లినాం.
కానీ ఆ పసుపే ఇంకెక్కువ తింటాను. వాటికి కూడా రోగ రోగ నిరోధక శక్తి రావాలని ఆ పసుపు నీళ్ళు కూడా కొంచెం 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 తింటాను. అది
అదన్నమాట. కొంచెం ఏమనుకోకుండా ఇట్లా కనబడతాయి. ఈ పల్లెటూరు కదా, మళ్ళీ ఈ ఈ వర్షాకాలం రాగానే ఇట్లా ఉంటాయి, వేరే కాలాలలో మాత్రం ఉండే. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఇక పిల్లలు అరటి పండ్లు అదొకటి ఇదొకటి తొక్కలు అటు వారేస్తూ ఉంటే అవిటి వల్ల వచ్చినాయేమో చూడాలి. దీని గురించి చర్చ కూడా తీసుకుంటాము, చర్య కూడా తీసుకుంటాము.
అది Two three start.
Last two three three start చేసిన కదా.
అంటే వన్ అప్పుడే అన్న. ఫస్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ తినాలి,
అసలు ఈ బర్గర్ కానీ పిజ్జా వల్ల మెయిన్గా టేస్ట్ వచ్చేది మాత్రం చీజ్ వల్ల అనిపిస్తుంది నాకు. నాన్ వెజ్ వెజ్ తెలుస్తలేదు కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
నాన్ వెజ్ వెజ్ తెలియకుండా తింటారు అమ్మ. కొంచెం పోసుకో.
మనము కుడి చేతితోనే తింటాం కదా బాబా, మరి ఇది రెండు చేతులు తినాల్సిందేనా? నాకు ఎనిమిది చేయి అంటే అమ్మ ఎనిమిది చేయి దగ్గర తీసుకోవాలని అనిపిస్తుంది.
పిజ్జా అయినా రెండు చేతులతో తినాలి.
అంతేనా? పిల్లలు అయితే మస్తు ఇష్టంగా తింటారు. చీజ్ ఉన్నదంటే చాలు పిజ్జా అయినా బర్గర్ అయినా.
ఇలా మైనస్ సాస్ మంచి దండి చేసిళ్ళు.
మామూలుగా అయితే వీటి ప్రైజ్కు ఒక్కరు తిని అమ్మాయి కడుపు నిండింది అబ్బో గంత రేటు పెట్టి తిన్నామా అయితే అని అనిపిస్తుంది. ఇప్పుడు ఒక్కటి తిని సపడకుండా కలవదు కదా, తిండిపోటీ
మళ్ళీ మెక్డొనాల్డ్స్ లాంటి దానిలో అంటే ఇంకా వేరే వేరే బర్గర్ అయితే ఇక్కడ మాకు పల్లెటూరు అంటే కొంచెం చిన్న సిటీ కాబట్టి, జమ్ముడు చిన్న సిటీ కాబట్టి ఇంత చిన్నగా ఉన్నది. నేను అక్కడ తీసుకుంటే ఇంత పెద్దగా వచ్చింది బర్గర్, దానిపైన ఇంకో ప్యాట్ వేసి వేసి
కడుపు నిండుతుంది. మధ్యలో కూరగాయలు అవి ఇవి పెట్టేస్తారు. నిజంగా జమ్మికుంటలో దొరకడం మాకు మంచిగా అనిపిస్తుంది. హ్యాంగ్ అవుట్ అని స్టార్ట్ అయిందనమాట. ఆ ఆ స్టోర్ ఓపెన్ అయిన నుంచి పిజ్జాలు కానీ ఈ బర్గర్లు కానీ అందులో దొరుకుతూ ఉన్నాయి జమ్మికుంట హ్యాంగ్ అవుట్లో. ఇప్పుడు తెలుస్తుంది నాకు ఇది వెజ్ వెజ్ బర్గర్ అని, ఇంతకుముందు తిన్నాను నాన్ వెజ్.
అయిపోయిందా? ఎప్పుడు తిన్నావే?
మూతికి కూడా అంటకుండా మంచిగా తుడుచుకుంటా అంటారు ఎప్పటికీ. ఆ టిష్యూస్ ఉంటాయి, ఇప్పుడు టిష్యూస్ లేవు.
నాజుగ్గా నాజుగా అనే మాట ఎప్పుడో మర్చిపోవాలి. తిండి పోట్ల వచ్చినాక నాజుగా అంటే కథమే వెనక పడితే.
నాకు ఏది నాన్ వెజ్ ఏది వెజ్ తెలియదు. ఇప్పుడు నేను నేను వెజ్.
నాకు జోడారెట్టి పండ్లు అంటారు కదా, అట్లా రెండు కలిసి వచ్చినాయి. బాగా నేనేమిన్ నేనేమిన్ చూడు బావా, బొక్క పట్టు తీసుకుంటాడు బావా. ఏమైంది బావా?
ఏం లేదు అంటే
ఏమైంది? నీకు బర్గర్ అంటే బాగా ఇష్టం కదా, ఏమైంది? ఫస్ట్ ఫ్రెంచ్ ఫ్రై
జోడటి పళ్ళు వచ్చుడు అది పెద్ద తప్పు. జోడటి పళ్ళు నాకు పెట్టనుండే
జోడపల్లి దానికే సంబంధం, ఇంక ఇవే పెద్ద పెద్ద ఉన్నాయి.
లేదు. అయితే జోడటి పళ్ళు ఉండు కొంచెం ఎఫెక్ట్ అనిపించింది, లేకుంటే నేనే గెలిచోని. అందరూ తెలుసు నేను టకటక ఎంత తిన్నాను అనేది.
అంటే నేను టకటక తినలేదా బాబా? నువ్వు టకటక తిన్నావు అన్నట్ట? నేనే గెలిచిన, నేనే గెలిచిన. పనిష్మెంట్కి సిద్ధమా బావా?
సపోర్ట్ చేస్తారు గంత సైలెంట్ ఉంటాను, అసలు ఏమైంది అన్నట్టు.
ఏ తెలుసుకో, గట్ల తినద్దు, గట్ల తింటే గెలిచిన సుతారమా? గట్ల ఇష్టం వచ్చినట్టు తినక మూతికి ఏంది అది ఏంది ఎక్కడ ఎక్కడ ఏంది అసలు.
ఇగో నేను నేను ముందే చెప్పిన అమ్మో ఇగో నా ఇగో నాజుగ్గా. అవును అసలు మనం మన దగ్గర అంటే మన పెద్దవాళ్ళు నేర్పిన తిండి ఏదైనా మనం ఆలోచిస్తే మంచి తిండి అయి ఉంటుంది ఖచ్చితంగా. నాకు నేర్పింది అయితే జొన్న రొట్టె కర్రీ, ఇంత ఇంత కర్రీ పెట్టేది, నాకు అదే అలవాటు ఇప్పటికీ కూడా. రొట్టెతోని కర్రీ ఎక్కువ తింటా ఉంటా, వాటి వల్ల ఎక్కువ ప్రోటీన్స్, మంచిగా మన ఆరోగ్యం కూడా మంచిగా సెట్ ఉంటుంది, ఎక్కువ లావుగాము. ఇట్లాంటి తిండ్ల వల్ల అంటే ఇవి మంచిగా మనకు అప్పుడప్పుడు తినబుద్ధి అవుతూ ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు, వాళ్ళ కోసం మనం మనం తినాల్సి వస్తుంది. కాకపోతే ఇవి తింటూ ఖచ్చితంగా లావు అవుతాం ఖచ్చితంగా కదా బాబా, చీజ్ వల్ల ఖచ్చితంగా లావవుతాము
అవును, ఈ పిజ్జాలు పిజ్జాలు బర్గర్లు అయితే ఖచ్చితంగా లావ్ అవుతాము లావ్ అవుతాము కొంచెం ఆయాసం లాగా కూడా అనిపిస్తా ఉంటుంది పోతుంటే పోతుంటే.
అనిపిస్తుంది.
నేను అప్పుడు ఎక్కువ తిన్నప్పుడు నాకు అట్నే అనిపిస్తుండే
జొన్న రొట్టెలు నేనైతే ఎన్ని తిన్నా మంచి బక్కగానే ఉన్నా. ఈ జంక్ ఫుడ్ ఏదైతే తింటామో పిజ్జాలు అట్లాంటివి తిన్నప్పుడు కొంచెం లావ్ అవుతాం ఖచ్చితంగా.
అది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను ఇప్పుడు నువ్వు ఎట్లా చేసినా తెలుసా, నేను దేన్ని ఎట్లా తిన్నానో అట్నే తిన్నా. ప్రతిదీ ప్రతి ఇదేంది దీన్ని ఫ్రెంచ్ ఫ్రైజ్
ఫ్రెంచ్ ఫ్రైస్ టమాటా కచప్లా ఇగో అట్లా తినాలి ఇట్లా తినాలి ఇట్లా తినాలి అట్లా తినాలి ఏం లేదు, టక్క టక్క తిన్నామా లేదా అంతే.
ముంచుకొనే తిన్నా.
ఇప్పుడు ఒక్కొక్కటి ముంచుకునేసరికి లేట్ అవుతుంది మరి.
ఆహా, ముంచుకొని తిన్నా. బ్రెడ్ కూడా
నువ్వు పెట్టు, నువ్వు టక్క టక్క తినేసరికి మరి అమ్మో నువ్వు నీ నీ మీద గెలవాలంటే ఇంకా అవన్నీ పెట్టుకోవద్దు బాబా, నువ్వు ఒకటేసారి ఇంత పెద్ద బుక్క పెడతావు.
నేను కూడా నేను టేస్ట్ని ఆస్వాదిస్తూ అట్లా తినగలిగిన తిన్నా. అదే నువ్వు నిన్ను కాబట్టి గెలిచినావు.
ఒకటేసారి ఆరేడు ఏడెనిమిది ఫ్రెంచ్ ఫ్రైస్ ఒకటేసారి తినేసిన.
ఓనైతే
మరి సాసు గీసాలు చూసుకుంటుంటే అది కాదు, మరి నాలుక రుచి కావాలి అని అనుకుంటే మెల్లగా నిదానంగా ఒక్కొక్క బుక్క టేస్ట్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ తింటే అది నాలుక రుచి. ఇప్పుడు తిండి పోటీ మళ్ళీ బాగా ఏం చేస్తాడు, నేను గెలుస్తున్నానంటే ఒక్క బర్గర్ను ఒకటే బుక్కలు పెట్టినా పెడతాడు, గెలుపు కోసం తను ఏమైనా చేస్తాడు.
అంత పెద్ద బర్గర్ ఏం పెట్టదు. కానీ ఇప్పుడు ఇక ఏదో అడిగుట్లా గెలిచినందుకు ఒకటే మాట్లాడు. ఇప్పుడు చూస్తాను ఇక ఏం మాట్లాడు నేను
అబ్బా అయ్యో ఇదొకటి పనిష్మెంట్కి అయితే సిద్ధం కదా బావా?
కానీ
పనిష్మెంట్ చెప్పానా?
చెప్పు.
పనిష్మెంట్ ఏంటంటే నిన్నటి బోళ్ళు దోమిద్దామనేసి అనుకున్నా. నిన్నటి బోళ్ళు దోమిద్దాం
ఇక తిండినే అద్దు ఇక
నిన్నటి బోళ్ళు దోమిద్దాము అని అనుకున్నా. కాకపోతే మళ్ళా ఇప్పుడు అంత తీవ్రమైన పనిష్మెంట్ ఇస్తే నెక్స్ట్ నా పనిష్మెంట్ ఇంకా దారుణంగా ఉంటుంది, ఇంకా కఠినంగా ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి నా పనిష్మెంట్ కూడా ఏమంటారు ఆలోచించుకొని మంచిగా సరదా సరదాగా ఉండాలి పనిష్మెంట్ కూడా అని చెప్పి ఏదైతే బావ నాకు పొద్దుట చెప్పిండు, ఉయ్యాలకంతా జంగొచ్చింది, నువ్వు పెయింట్ వేయాలి, నాకు అసలు టైం లేదు అని చెప్పిండు అనమాట. నాకు ఎడిటింగ్స్ నాకు ఫుల్ అసలు టైం లేకుండా నాకు ఉంటుంది, కాకపోతే కొంచెం టైం అటు ఇటు ఒకరికొకరు టైం కేటాయించుకుంటేనే పని అవుతుంది. కాబట్టి బావ నువ్వు నాకు పని చెప్పినావు కాబట్టి ఆ పని నువ్వే చేయాలి, ఉయ్యాలకు పెయింట్ నువ్వే వేయాలి.
నీకు చెప్పిన పని నాకు చెప్తానమా?
అది నా మరి అంతే కదా. ఇప్పుడు నేను పని తప్పించుకున్నది అన్నట్టు నాకు హ్యాపీ అయిపోతుంది కాబట్టి బాగానే పెయింట్ వేయాలి. ఉయ్యాల మొత్తం జంక్ వచ్చింది. మేము కూలర్ పెట్టినాము, ఆ కూలర్ నీళ్ళన్నీ ఉయ్యాల మీద పడ్డాయి. ఉయ్యాల మస్తు ఇష్టంగా చేయించుకున్నాము, ఆ జంక్ వచ్చింది. బాగా పెయింట్ వేయాలి, ఎంతసేపు అయినా పెయింట్ వేయాలి. ఈ టైంను ఏదైనా బాగా ఏదైనా పని చెప్తే నా టైమింగ్స్ ఇవి, షెడ్యూల్స్ ఇవి, గిట్లుంది గిట్లుంది అని ఇంత పెద్ద లిస్ట్ చెప్తాడు. అందుకోసం మళ్ళీ ఇప్పుడు ఏ టైంకి ఏ షెడ్యూల్ అని చెప్పకుండా
నేను అందుకనే ఇగో గిట్లాంటివి ఉంటాయి కదా, ఏదైనా ఉంటుంది అని చెప్పి దబా దబ తింటా. ఈసారి కొంచెం మిస్టేక్ అయింది. ఎందుకంటే
ఫ్రెంచ్ ఫ్రైస్ ఒక్కొక్కటి తిని ఒక్కొక్కటి ఉంచుకుంటా, సాస్లో ఉంచుకుంటా.
అది ఎందుకంటే ఒక్కొక్కటి ముంచుకుంటూ తింటేనే మంచిగా అనిపిస్తుంది మరి.
బావ పెయింట్ వేయడం స్టార్ట్ చేసిండు. ఇది మొత్తం ఇంగో ఇట్లా షిల్మ్ వచ్చింది, కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. అందుకోసమనే వేయాలని అనుకున్నాడు బావ. నాతో నేపియాలనుకుంటే ఇప్పుడు బావనే వేసుడు అవుతుంది పనిష్మెంట్ వల్ల.
సరతి ఇక గిట్లాంటివి చెప్పాలంటే నేను బొచ్చాడు చెప్తే ఇక నుంచి ఇంట్లో పనులు అన్నీ చెప్పిస్తావు.
నేను ఓడిపోయినప్పుడు కదా,
అంటే ఇక ఓడిపో మొత్తమే, అన్నింటికి వెళ్తావా? అంత పెద్ద కడుపు అయిందా?
అటు ఎవరివైనా అంతే కదా బాబా, అన్నిట్లో గెలవాలని అనుకుంటాం కదా.
బరబరే పట్టు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హింసగలరు. పాట నాకు అత్తలేదు.
పాట రాకున్నా పని చేసుడైతే పక్కా.
ఏం చేస్తాం, అట్లా వచ్చింది, అట్లా వచ్చింది నీకు సీమంతం.
తర్వాత నా పరిస్థితి ఆలోచించుకుంటే నాకే కొంచెం భయం భయం అనిపిస్తుంది.
మరి అట్లాంటి దాన్ని ఇట్లాంటి ఎప్పుడు ఎందుకు ఎంత భయపడేదాన్ని.
అమ్మో ఛాన్స్ వచ్చినప్పుడే ఇప్పుడు ఈ పని నువ్వు చేయమంటే చేద్దువా, పనిష్మెంట్ కాబట్టి చేస్తాను నువ్వు. అమ్మో లేకపోతే నువ్వు చేయాల్సిందంటే చేయాల్సిందే అంతే. బావ పెయింట్ వేయడం కంప్లీట్ అయిపోయింది. నన్ను ఏమంటే ఏ అర్ధ గంటనో గంటనో పట్టేది, బావ మాత్రం పది నిమిషాలలో మొత్తం కంప్లీట్ చేసిండు. అంటే శిలుమ వచ్చిన దగ్గర మొత్తం వేయాలనేసి అనుకున్నాం. అది నా పని, పనిష్మెంట్ వల్ల బావతోని సక్సెస్ఫుల్గా వేయించేసిన. ఇదేదో మంచిగా ఉన్నది, పనిష్మెంట్ల వల్ల పని తప్పించుకోవచ్చు. ఇదండి సరదా సరదాగా బర్గర్, ఫ్రెంచ్ ఫ్రైస్, అరటి పండ్ల తిండి పోటీలా.
నెక్స్ట్ వర్షకి ఇష్టమైన తిండి పోటీ పెడుతుంది, దానిలో నేను గెలిచి నేనేం చేస్తానో చూపెడుతుంది. ఇక చుక్కలు
చూద్దాం
జగడమే టిడిన్ టిడిన్ టిడిన్, లేకుంటే జవడమే టిడిన్ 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 అవుతుంది.
నెక్స్ట్ తిండి పోటీ చూద్దాం చూద్దాం. అమ్మో ఈ పనిష్మెంట్ల వల్ల కొంచెం భయం అవుతుంది. తిండిపోటు అంటే తిండిపోటు అంటే సరదా సరదాగా పెట్టుకునేది కదా, ఈ పనిష్మెంట్ల వల్ల కొంచెం భయం అనిపిస్తుంది. సరే మరి నెక్స్ట్ ఏం తిండి పోటీ వస్తుంది, దాంతోపాటు ఏం పనిష్మెంట్ ఎవరు తీసుకోబోతున్నారు అనేది కూడా చూద్దాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.